అందరికీ నమస్తే అండి. శ్రీకాళహస్తి కోట వినుత దంపతుల వ్యవహారం మనందరికీ తెలిసిందే. తన డ్రైవర్ని చంపిన కేసులో చెన్నై పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. అయితే నేను విచిత్రంగా వాళ్ళని కోర్టుగా హాజరుపరిచే సమయంలో వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవేంటో ఇప్పుడు మీకు వినిపిస్తా వినండి. ఆ హత్య వెనకాతల బొజ్జ సుధీర్ రెడ్డి గారు ఉన్నారంట, తెలుగుదేశం ఎమ్మెల్యే. వీళ్ళు చేసే వ్యాఖ్యలు మాట.
ఒక మహిళ రాజకీయాలు రావాలంటే ఇంకా కక్షపూరిత రాజకీయాలు వస్తున్నాయి. త్వరలో నిజ నిజాలు బయట వస్తాయి.
అమ్మా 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 ఎవరమ్మా కారణం ఉన్నారు వెనకాలమ్మా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి. ఉన్నారు ఉన్నారు త్వరలో తెలుస్తుంది. తొందరలో తొందరలో తెలుస్తుంది, అన్ని తెలుస్తాయి.
అమ్మా.
అసలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని మా వాళ్ళ సంగతి మేము తేలుస్తామని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అసలు మీ డ్రైవర్ని మీరు చంపేసుకొని దానికి ఆయన ఏం చేస్తాడు? మీరు ఏదో రాజకీయంగా విమర్శ చెయ్యాలి కాబట్టి చేయడం, కానీ మీరు చేసిన వ్యాఖ్యల్లో అసలు నిజం ఉందా? ఒక వ్యక్తిని చంపేసింది కాకుండా రాజకీయాల్లోకి రావాలంటే ఇలా ఉంటుందా, ఇలా జరుగుద్దా, దీని వెనకాతల వాళ్ళు ఉన్నారు, ఆ వీడియో రికార్డ్ చేసి కూడా భలే యాక్టింగ్ చేసాడు, అమ్మ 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 చంపేసిన వాళ్ళు అమ్మానా? విచారణలో ఏం తేలింది? సరే, అది మీ వ్యక్తిగత వ్యవహారం, చాలా రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు మిమ్మల్ని, అలా మేము అనదలుచుకోలేదు, మీకు వీళ్ళకి ఇంకోట ఇంకోట అని చెప్పేసి అని దిగజారిపోయి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఒక ఆరోపణ చేసేటప్పుడు అంటే మనం నిండా మునిగిపోయాం కదా, మనం ఏ వ్యాఖ్యలు చేసినా సరే జనాలు నమ్ముతారులే అని చెప్పేసి అని ఉద్దేశం కాదా? ఏమండి అసలు మీ మాటలు ఎవడన్నా నమ్ముతాడా? పైకేమో శుద్ధపూసలాగా నటించడం, మనుషుల్ని చంపేయడం, చంపేసింది కాకుండా చెన్నై తీసుకెళ్ళి బాడీని పడేస్తారా? ఇక్కడ కాదండి చెన్నై. అక్కడ పడేసిన తర్వాత ఇవాళ దొరికేసిన తర్వాత దీని వెనకాతల వాళ్ళు ఉన్నారో చంపక ముందు మనకు తెలీదు, ఒక వ్యక్తిని మనం చంపేస్తున్నాం అని చెప్పేసి అని. అవునా? చంపేంత చంపేసేంత తప్పు ఏం చేశాడండి అతను? మీ డ్రైవర్ని మీరు చంపేసుకున్నది కాకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ రాజకీయ విమర్శలు ఎవడన్నా నమ్ముతాడు మిమ్మల్ని? మీ మాటలో మీరు మొదటి నుంచి కూడా బొజ్జ సుధీర్ రెడ్డి గారు అంటే మీకు పడదు, ఆ విషయం అందరికీ తెలిసిందే. ఎన్నికల టైంలో కూడా చాలా హడావిడి చేశారు మీరు, చాలా రచరచ చేశారు. తర్వాత ఏం జరిగిందో తెలీదు. అది మీకు మీ డ్రైవర్కి చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన వ్యవహారం ఏం జరిగింది అనేది ఎవరికీ తెలియదు. చనిపోయిన వ్యక్తికి మీకు తప్పితే ఎవరికీ తెలియదుగా. ఆ ఏం జరిగింది, ఎందుకు చంపేశారు, దాని కారణాలు ఏంటి చెప్పండి. నిన్న సాక్షి మీడియాలో ఒక కథనం వచ్చింది. నేను దాని గురించి నేను దాన్ని సమర్థించను, నేను దాన్ని తప్పనే అంట. ఈ మహిళ ఎవరైతే ఉన్నారో, వినిత గారు ఎవరైతే ఉన్నారో, ఆవిడికి చనిపోయిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనికి ఇద్దరికి ఏదో సంబంధం ఉందని చెప్పేసి ఒక వార్తను ప్రచురించారు. అది వాస్తవం అవాస్తవం తెలియదు, కానీ అలాంటి వ్యాఖ్యలు నేను సమర్థించను. సో అది మీ పర్సనల్ ఇష్యూ. అది మీరు చంపడానికి గల కారణాలు ఏవైతే ఉంటాయో అవి పోలీసు విచారణలో ఖచ్చితంగా చెప్తారు. ఖచ్చితంగా పోలీసులు ఇవాళ కాకపోతే రేపైనా సరే అది ఖచ్చితంగా బయటికి రావాల్సిందే.
మీరు చంపేసింది కాకుండా పైగా తెలుగుదేశం ఎమ్మెల్యే దీని వెనకాతలు ఉన్నారని చెప్పేసి అని పచ్చి అబద్ధాలు మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లా? ఏమైనా అనిపిస్తుందా లేదా? ఎవడన్నా నమ్ముతాడు మీ మాటలో? మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎంత హుందాగా ఉండాలి తెలీదా మీకు? ఇవాళ రేపు ఎవరినైనా చిన్న ఒక మాట అంటేనే సోషల్ మీడియాలో రచ్చరచ్చ అవుతున్నప్పుడు మీరు రాజకీయంగా ఎదగాలి అనే ఉద్దేశం మీకు ఉన్నప్పుడు ఎంత హుందాతనంగా ఉండాలి, ఎంత మర్యాదగా ఉండాలి తెలీదు. మనం ఒక వ్యక్తిని చంపేసి తప్పించుకుందామనే అసలు ఏమనుకుంటున్నారు అసలు మీరు? మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అసలు? అంటే మేము ఎవరినైనా సరే మాకు ఎదురు తిరిగితే, లేదు మాకు నచ్చకపోతే మేము చంపేసి తిరగగలుగు తిరగలగచ్చు, మనం ఎవరిని చంపేసినా సరే బహిరంగంగా మనం బ్రహ్మాండంగా తిరగచ్చు అనే ఉద్దేశంతోనే కదా. నిస్సిగ్గుగా ఎవడన్నా నమ్ముతాడు మీ మాటలో? మిమ్మల్ని చూస్తుంటే నాకు మహేష్ బాబు గారితో ఒక సినిమా ఉంటుంది, అర్జున్ అనుకుంటా. అర్జున్లోని ప్రకాష్ రాజ్ గారును వాళ్ళ వైఫ్ క్యారెక్టర్ ఒక ఆమె చేసింది. వాళ్ళిద్దరూ గుర్తుకొచ్చారు మాకు. పైకి మంచోళ్ళలాగా బ్రహ్మాండంగా నటించేశారు. ఒక వ్యక్తిని చంపేసి కూడా మళ్ళీ ఈ సిగ్గు లేకుండా నీట్గా వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? పైగా వెళ్తూ వెళ్తూ వార్నింగ్లు, ఏ ఒక్కరిని వదలను, నిన్ను వదులుతారా ముందు పోలీసులు నిన్ను వదిలితే గొప్పే, పోలీసులు మీ దంపతులు ఇద్దరిని బయటకు వదిలితే గొప్పే, మీకు బెయిల్ వచ్చినాడు మాట్లాడుకుందాంలే. రాజకీయాలు ఎలా ఉంటాయన్నమాట. చంపిన విషయం పక్కన పెట్టేశారు, ఒక మనిషి ప్రాణాలు తీసేశారు, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డును పడేశారు. వాళ్ళ వాళ్ళ కుటుంబానికి దిక్కెవరండి? దాని గురించి మాట్లాడట్లేదు. మాట్లాడకుండా వీళ్ళు రాజకీయంగా వాళ్ళ మైలేజ్ కోసం దాన్ని కూడా రాజకీయంగా ప్రస్తావించి మాట్లాడుతున్నారంటే మీకును వీధి రౌడీలకి పెద్ద తేడా లేదండి. మీరు రాజకీయ ముసుగులో మీలాంటి నేరస్తులు రాజకీయాల్లో ఉండనే ఉండకూడదు. మాకు నిన్నటి వరకు మీ మీద ఎంతో కొంత ఏమో ఏం జరిగింది ఏంటో తెలియదులే అనే ఉద్దేశం ఉంది. కానీ మీరు దీన్ని రాజకీయంగా పులివేసి ఎప్పుడైతే దీన్ని రాజకీయ కోణంలో తీసుకెళ్ళాలి అనే ఆలోచన మీకు వచ్చిందో అప్పుడే మాకు అర్థమైపోయింది మీరు వైసీపీ ట్రాప్లో పడ్డారు. ఖచ్చితంగా ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు వాళ్ళకే వస్తాయి. మీరు ఎలాగో మునిగిపోయారు కదా, విచారణలోని తెలుగుదేశం ఎమ్మెల్యే పేరు కూడా చెప్పేయండి, ఆయన కూడా ఇరుక్కుంటాడు. అప్పుడు మేము వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తాము, శవ రాజకీయాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి వైసీపీ వారు స్క్రిప్ట్ ఇచ్చినట్టు మాకైతే ఉంది. ఎందుకంటే మీ మాటల్లో మాకు అదే అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరైనా ఒక నేరం చేశాడు అనుకోండి, విచారణలో భాగంగా ముక్కు ముఖం తెలియని పేరు మనం చెప్పేసామనుకోండి, అగో పలానోడు ఉన్నాడని చెప్పేసి అని పోలీసులు ఏం చేస్తారు? అతని పాత్ర ఉన్నా లేకపోయినా ముందు అతను అదుపులోకి తీసుకుంటారు. విచారణలో తెలుద్ది, ఎలాగా తెలుద్ది, ఉన్న వాస్తవాలు ఎలాగా విచారణలో బయటకు వస్తాయి. అవి వచ్చేంతవరకు ఈలోపు మనం చేసే ప్రయత్నాలన్నీ మనం చేసేస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ మన మీడియా ఉంది కాబట్టి ఎలాగ మనకి సాక్షి ఉంది, సాక్షితో పాటు ఇంకొన్ని మరికొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఈలోపు మన ఇష్టానుసారంగా ప్రచారం చేయడానికి మిమ్మల్ని పావుగా మాత్రమే వాడుతున్నారు. మీరు గుర్తుపెట్టుకుని వాళ్ళే మీ నెత్తినేం కిరీటం పెట్టరు.
ఎప్పటికీ ఉన్న పరువు పోయింది, పార్టీ నుంచి మిమ్మల్ని సస్పెండ్ చేశారు. అయినా సరే ఇంకా మీరు నిసిగ్గుగా దేవుడు ఉన్నాడు, దే ఇది మర్డర్ చేసి దేవుడు ఉన్నాడు అంటే ఏదైనా అన్నీ మా మా మాట్లాడే మాట్లాడే ఏ ఒక వ్యక్తిని చంపేసి దేవుడు ఉన్నాడంటే అసలు మిమ్మల్ని చూసి నవ్వాలో ఏడవాలో మాకు అర్థం కావట్లా. కాస్త మనుషులుగా ప్రవర్తించండి. మాత్రం మీకు మానవత్వం లేకపోతే ఎలాగండి? నిర్దాక్షిణ్యంగా చంపేసి, మనిషిని చంపేసి తీసుకెళ్ళి అక్కడ పడేసి దొరికిన తర్వాత మళ్ళీ దాన్ని రాజకీయ కోణంలో తీసుకెళ్ళాలని మీ నీచ బుద్ధి ఏదైతే ఉందో మీలాంటి వ్యక్తులు బయట తిరగడానికి కూడా అనర్హులు. మిమ్మల్ని జైల్లోనే ఉంచాలా. బయట వస్తే కనుక మీరు మరికొందరు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు. మీ రాజకీయ ఎదుగుదల కోసం వ్యక్తులను చంపేసే ఈ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అర్థం కావట్లా. పైగా దాన్ని పార్టీలకు ఆపాదించడం, పార్టీలకు ఆపాదించేసి పిచ్చి పిచ్చి ఆరోపణలు, పైగా మేము ఎవరిని వదలం, ఫస్ట్ మిమ్మల్ని వదలాలి కదండి. తప్పు కదా, మీరు చేసిందే ఒక తప్పుడు పని కదా. మరి ఏ విధంగా మీరు సమర్థించుకుంటారు అసలు దాన్ని? మీ కుటుంబంలో అలాంటి సంఘటన ఏదైనా జరిగితే ఇప్పుడు ఒక కుటుంబాన్ని రోడ్డు మీద పడేశారు, దానికి ఎవరు బాధ్యతలు? మీరు కాదా? ఆ కుటుంబానికి ఏం సమాధానం చెప్తారు? మీ పైన నమ్మకంతో, మీ పైన ఇష్టంతో మీ దగ్గర పనిచేసిన వ్యక్తి, పైగా మీరంటే చాలా అభిమానం, మీ పేరు కూడా పచ్చబొట్టు పొడిపించుకున్నాడనే పేరు వార్తలు వినపడతా ఉన్నాయి. అలాంటి కార్యకర్త లేదంటే డ్రైవర్ను చంపేసింది కాకుండా ఇక్కడికి వచ్చి రాజకీయ విమర్శలు చేయడం, పలానా వ్యక్తి ఉన్నాడు అనడం మీ మూర్ఖత్వం. మీ మాటలు ఎవడు కూడా నమ్మడు, గుర్తుపెట్టుకోండి బాగా.